రెండు వేల పదహారు జనవరి ఒకటి నుంచి అన్ని ప్రభుత్వ ఆసుపత్రుల్లోనూ యూజర్ ఛార్జీలు వసూలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం కేబినెట్ సమావేశం నిర్ణయం చేసింది. ఇది చాలా దుర్మార్గమైనటువంటి నిర్ణయం. అందరికీ ఆరోగ్యం అందట్లేదనేది ఈరోజు ప్రధానమైనటువంటి సమస్య. ఇప్పటికీ పేదవాళ్ళు వైద్యం కోసం అప్పులు పాలవుతున్నారు. సంవత్సరానికి జాతీయ రిపోర్ట్ల ప్రకారం ఎనిమిది కోట్ల మంది ప్రతి సంవత్సరం పేదవాళ్ళు అవుతున్నారు, దరిద్ర రేఖ దిగువకి వెళ్తున్నారు. మందులు కొనడానికి డెబ్భై శాతం వాళ్ళ జోబులో నుంచి పెట్టుకోవాల్సినటువంటి పరిస్థితి అనేటువంటిది ఉన్నది. అందువల్ల ఇప్పటికే ఆరోగ్యం అనేటువంటిది చాలా అధ్వానమైనటువంటి పరిస్థితిలో ఉన్నది భారతదేశంలో. అలాగే ప్రభుత్వం యొక్క బడ్జెట్ కేటాయింపు అనేటువంటిది ఒకటి పాయింట్ సున్నా రెండు జీడిపి మాత్రమే కేటాయింపులు అనేటువంటి జరుగుతున్నది. ప్రపంచంలో చాలా దేశాల కంటే ఇది బాగా తక్కువ. అటువంటి పరిస్థితిలో యూజర్ ఛార్జీలను సామాన్య ప్రజల మీద భారాలు మోపడం అనేది చాలా దుర్మార్గం. ఇప్పటికే ప్రభుత్వ ఆసుపత్రులే పేదవాళ్ళకని ఆరోగ్యానికి నిలయాలుగా ఉన్నాయి. బయటకెళ్ళి వైద్యం చూయించుకోగలిగినటువంటి పరిస్థితి అనేటువంటిది లేదు. ప్రభుత్వ ఆసుపత్రిలో కూడా యూజర్ ఛార్జెస్ అనేది పెట్టిన తర్వాత అది ఏ స్థాయికి వెళ్తాయో చెప్పలేము. అందుకని ఒకసారి డబ్బులు వసూలు చేయడం అనేటువంటిది మొదలు పెడితే పేదవాళ్ళ దగ్గర ప్రతి ఒక్కరి దగ్గర కూడా వసూలు చేయాలనేటువంటి నిబంధన వల్ల సామాన్య ప్రజానీకానికి ఆరోగ్యం అనేటువంటి దూరం అవుతుంది. ఇప్పటికే ప్రభుత్వం ప్రైవేటీకరణ వైపు ఆరోగ్యాన్ని నెడతా ఉంది. తొమ్మిది ప్రభుత్వ జిల్లా వైద్యశాలల్ని మెడికల్ కాలేజీలకి, ప్రైవేట్ మెడికల్ కాలేజీలకి అప్పచెప్పాలని చెప్పేసి నిర్ణయం చేసింది. ఆ రకంగా వాళ్ళకు కొన్ని వందల కోట్ల సహాయం చేయడానికి తోడ్పడుతూ ఉంది. అలాగే ఇంకొక నిర్ణయంలో భాగంగా ప్రభుత్వం ఎక్విప్మెంట్ పిహెచ్సి, సిహెచ్సి ఇట్లాంటి ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఆరోగ్య కేంద్రాల్లో ప్రైవేట్ వాళ్ళు ఎక్విప్మెంట్ ఎక్స్రే ప్లాంట్ల దగ్గర నుంచి పరీక్షా కేంద్రాలు పెట్టుకో పెట్టడానికి వాళ్ళకి ప్రైవేట్ వాళ్ళకి అనుమతిస్తుంది. ఇప్పటికే పారిశుద్ధ్యాన్ని అవుట్సోర్స్ చేయడం అనేటువంటి జరిగింది. మొత్తం ప్రైవేటీకరణ విధానాలు అనేటువంటి తీసుకురావడం వల్ల సామాన్య ప్రజలకి దూరం అవుతుంది. అట్లాగే ప్రైవేట్ డాక్టర్లు, ఆ డాక్టర్ని కూడా నియమించకుండా పదకొండు వందల ఖాళీలు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క ఖాళీ కూడా ఇంతవరకు నింపలేదు. ఐదు వేలు నర్సింగ్ ఖాళీలు అనేటువంటిది ఉన్నాయి, వాటిని కూడా నింపలేదు. అందువల్ల ఆరోగ్యాన్ని వెనక నెట్టడం అవుతుంది, దుర్మార్గమైనటువంటిది. యూజర్ ఛార్జీలు వసూలు చేయకూడదని సిపిఎం పార్టీ తరఫున, ఆరోగ్య కమిటీ తరఫున సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తుంది.